దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నా గొర్రెలను మంచి మేత కలిగిన చోటకు నేను నడిపిస్తా, అక్కడ వాటిని మేపుతా. ఈరోజు మీలో ఎంతమంది నమ్ముతున్నారు కల్వరి టెంపుల్ మంచి మేత కలిగిన స్థలము? నమ్మిన వారు ఉన్నారా? మీరందరూ ఎందుకు కల్వరి టెంపుల్కి వచ్చారో తెలుసా? దేవుడు తీసుకొచ్చాడు కాబట్టి. తొంభై ఐదులో దేవుడు నాతో మాట్లాడాడు. ఓ చెట్టు కింద కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నా, ఒక పదిహేను మందికి ఇరవై మందికి వాక్యం చెప్పడానికి ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు నాతో మాట్లాడాడు, నీకు అతిపెద్ద సంఘాన్ని ఇస్తాను అన్నాడు. వాస్తవంగా నేను సంఘ కాపరిని కావాలి ఎప్పుడు ఆశించలా, పైపెచ్చు ప్రార్థన చేశా, ప్రభువా ఏ పరిచర్య చేయమన్నా చేస్తా కానీ కాపరి పరిచర్య మాత్రం నాకు పెట్టద్దు ప్రభువా, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, సువార్త ప్రకటిస్తా, కానీ కాపరిగా నన్ను ఒక చోట పెట్టద్దు ప్రభువా అని ప్రార్థన చేసేవాడిని. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను నిన్ను కాపరినే చేస్తా, అతిపెద్ద సంఘాన్ని ఇస్తా అన్నాడు. అప్పుడు అనుకున్నాను, అతిపెద్ద సంఘం అంటే మన హైదరాబాద్లో నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్ దైవజనులు జి శామ్యూల్ గారు నడిపిస్తున్న సంఘమే అతిపెద్ద సంఘం ఆ రోజుల్లో. నేను అనుకున్నాను, ఒకవేళ అక్కడ సుమారు రెండు వేల మంది ఆరాధిస్తున్నారు కదా, ఒకవేళ దేవుడు పెద్ద సంఘం ఇస్తే మూడు వేల మందిని ఇస్తాడేమో అనుకున్నాను. కానీ లక్షల మందిని ఇస్తాడని మాత్రం ఎన్నడూ ఊహించలా. ఎంత అద్భుతమైన దేవుడు అండి. అప్పుడు దేవుడు నాతో చెప్పింది ఏంటో తెలుసా? నేను ప్రాణంగా ప్రేమించి నా ప్రాణాన్ని ఇచ్చి కొనుక్కున్నటువంటి నా బిడ్డలను నీ దగ్గరికి తీసుకొస్తా, వారికి స్వచ్ఛమైన ఆహారం నువ్వు పెట్టాలి. అది ఆ రోజు దేవుడు నాకు చెప్పింది. పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు ఏమన్నాడు? నీకు తెలుసు కదా ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లయితే నా గొర్రెలను మేపుము అన్నాడు. ఆ వాక్యాన్ని నేను చదివినప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు. సతీషు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీకు తెలుసు కదా ప్రభు నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను నువ్వు ఎలా నిరూపించగలవో తెలుసా? ఎలా నిరూపించగలను ప్రభువా? నీ దగ్గరకు వచ్చు నా బిడ్డలను స్వచ్ఛమైన వాక్యముతో పోషించటం ద్వారానే.
ఎందుకని సతీష్ కుమార్ ఇంత లోతైనటువంటి వాక్యాన్ని, ఇంత లోతైనటువంటి సత్యాలను ఇంత సూటిగా స్పష్టంగా మీకు అందించగలుగుతున్నాడు తెలుసా అండి? మీ పట్ల నాకు ఉన్నటువంటి ప్రేమ, దేవుడి పట్ దేవుడికి నా పట్ల ఉన్న నమ్మకం, మిమ్మల్ని అందరినీ కూడా చెత్త లేకుండా, చెదారం లేకుండా స్వచ్ఛమైన దేవుని వాక్యముతో పోషిస్తాను అనే నమ్మకంతో దేవుడు ఇంతమందిని తీసుకొచ్చి కల్వరి టెంపుల్లో కూర్చోబెడుతున్నాడు. దేవుడు తీసుకొచ్చిన తన బిడ్డలకు సేవ చేయవలసిన కాపరినైన నేను ఏ వాక్యాన్ని వారికి అందించాలి? స్వచ్ఛమైన వాక్యాన్ని అందించాలి. అలా స్వచ్ఛమైన వాక్యాన్ని అందించాలని చెప్పే నా తాపత్రయం. ఆదివారం వచ్చినప్పుడు ఆరు ఆరాధనలో వాక్య పరిచర్య చేస్తాను. నాలుగున్నరకి మార్నింగే ప్రత్యేకంగా సేవ చేసేటటువంటి సేవకులకు ఆరాధన ఉంటుంది. దానిలో వాక్య పరిచర్య చేస్తాం. First service, second service, third service, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు సేవకులను తర్ఫీదు చేసే ప్రక్రియలో మళ్ళా వాక్య పరిచర్య చేస్తాం. ఐదు నుంచి ఆరు గంటల వరకు ఇంగ్లీష్ ఆరాధనలో వాక్య పరిచర్య చేస్తాం. మళ్ళా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటలు జరిగేటటువంటి చివరి ఆరాధనలో వాక్య పరిచర్య చేస్తాం. విచిత్రం ఏమిటయ్యా అంటే, శనివారం వచ్చినప్పుడు కాస్త ప్రశాంతంగా పడుకున్నట్లయితే ఆదివారం బలమైన సేవ నేను చేయగలుగుతాను అని చెప్పి నేను చాలా ఆశపడతా. కానీ శనివారం వచ్చిందయ్యా అంటే నిద్ర రాదు, నిద్రపోలేను. వర్తమానం అంతా రెడీ చేసుకుంటాను, మొత్తం అంతా రాసుకుంటాను, మళ్ళీ పడుకోవాలని చెప్పేసి అనుకుంటాను. కానీ మళ్ళా బైబిల్ తెచ్చి పక్కన పెట్టుకుంటాను, నా డైరీ తెచ్చి పక్కన పెట్టుకుంటాను, మళ్ళీ మధ్యలో లేస్తాను, మళ్ళీ రాస్తూ ఉంటాను. సో శనివారం వచ్చేసరికి ఒక గంట సేపు పడుకోగలిగితే అబ్బా ఎంత గొప్ప భాగ్యమేమో. ఎందుకని ఇన్ని సంవత్సరాలుగా కొన్ని వేల సందేశాలు నేను అందించినప్పటికీ కూడా ఆదివారం ఆరాధనలో వాక్య పరిచర్య చేయడానికి ఈరోజు కూడా నేను ఎందుకని టెన్షన్ పడతానో తెలుసా? దేవుడు నన్ను నమ్మి వేల లక్షల మందిని తన సన్నిధికి తీసుకొస్తున్నాడు. వచ్చేవారికి సమృద్ధి అయిన ఆహారాన్ని పెట్టాలి. రకరకాల కష్టాల్లో, రకరకాల బ్యాక్గ్రౌండ్స్తో, రకరకాల సిచ్యువేషన్స్తో, రకరకాల సర్కమ్స్టాన్సెస్తో వాళ్ళు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు వారి అందరికీ కావలసిన వాక్యాన్ని అందించడానికి నేను మరింత సిద్ధపడాలి, మరింత రుచికరమైన వాక్యం చెప్పాలి, మరింత అద్భుతమైన సందేశాన్ని ఇవ్వాలి అనే తాపత్రయము నా నరనరాల్లో ఉంది. కాబట్టే శనివారం వచ్చినప్పుడు నిద్ర పట్టకపోవడానికి కారణం.
ఈరోజు కాదు, కల్వరి టెంపుల్ని ప్రారంభించిన అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఆదివారం కూడా నా జీవితంలో నేను మొట్టమొదటిసారిగా వాక్య పరిచర్య చేయబోతున్నానేమో అనేటటువంటి భావన, భయము ఈరోజు కూడా నేను కలిగి ఉన్న కారణం తెలుసా? దేవుడు నాకు ఇచ్చినటువంటి పరిచర్య పట్ల, పని పట్ల, ప్రసంగం పట్ల నాకున్నటువంటి బాధ్యత, ఆసక్తి నిద్రపోకుండా చేస్తుంది. దేవుడు అంటున్నాడు, నా ప్రజలకు స్వచ్ఛమైన వాక్యాన్ని నేను అందిస్తాను.